అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం 265 మంది ప్రయాణికుల కుటుంబాల్లో చెరగని చీకట్లను నింపింది. వేర్వేరు లక్ష్యాలతో లండన్ ప్రయాణం ప్రారంభించిన అందరి జీవితాలను విషాదం కమ్మేసింది. విమానంలో ప్రయాణిస్తున్న 242 మందిలో 241 మంది మృతి చెందగా ఓ బ్రిటిష్ యూట్యూబర్ల కథ ఇప్పుడు కన్నీళ్లు పెట్టిస్తోంది. భారత్ అంటే విపరీతమైన ప్రేమతో మన యోగాను నేర్చుకుని వెల్నెస్ ఫౌండరీ పేరుతో దాన్ని ప్రపంచవ్యాప్తం చేసేందుకు కృషి చేస్తున్న ఈ ఇద్దరు బ్రిటిష్ యూట్యూబర్లు అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో కన్నుమూశారు. వీళ్ళిద్దరి పేర్లు జెమీ మీక్, ఫియాంగోల్ గ్రీన్లా. వెల్నెస్ ఫౌండరీ పేరుతో యోగా, ధ్యానంపై వీడియోలు, రీల్స్ చేసే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రపంచ దేశాలు తిరుగుతూ యోగాను నేర్పిస్తూ ఉన్నారు. అలా తమ కర్మభూమిగా భావించే భారత్కు వచ్చిన ఈ ఇద్దరు ఆంగ్లేయులు భారత్లో వివిధ ప్రదేశాలు తిరిగారు. తమ సబ్స్క్రైబర్లను కలుసుకుని సంతోషంగా గడిపారు. తిరిగి లండన్కు ప్రయాణిస్తూ ప్రమాదం జరగడానికి కొద్ది క్షణాల ముందు కూడా బై బై ఇండియా అంటూ ఓ ఎమోషనల్ సెండ్ ఆఫ్ వీడియోను పోస్ట్ చేశారు. కానీ కాసేపటికే విమానంలో ఉన్న 241 మందితో పాటు ఈ ఇద్దరి ప్రాణాలు అగ్నికి ఆహుతైపోయాయి. జెమీ, గ్రీన్లా మరణ వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు, ఫాలోవర్స్ ఈ దారుణ ఘటనను, ఇంత చిన్న వయసులో వీరి మరణాన్ని అస్సలు తట్టుకోలేకపోతున్నారు.
We are at the airport, just boarding. Goodbye, India.
Bye, goodbye.
Thank you.
10-hour flight back to England.
Going back happily, happily, happily calm.